Hi everyone, welcome back to my channel. బెండకాయ మునక్కాయ కాంబినేషన్లో పులుసు ఎలా తయారు చేయాలో చూపిస్తున్నానండి. ముందుగా బెండకాయలు, మునక్కాయలు, tomatoes, onion, green chilli cut చేసుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకోవాలి. ఈ పులుసు తయారు చేసుకోవటానికి ఒక డేక్ష పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కట్ చేసుకున్న ఆనియన్, గ్రీన్ చిల్లీ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. బెండకాయలు వేసుకోవాలి. మునక్కాయలు, టమాటోస్ వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. టేస్టీ సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మొత్తం కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. చింతపండు పులుసు వేసుకోవాలి. పులుసు వేసుకున్న తర్వాత మీకు ఎంత అయితే పులుసు కావాలో అన్ని వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని మరలా ఈ పులుసు అంతా కొంచెం చిక్కబడేలాగా ఉంచుకోవాలి. రెడ్ చిల్లీ పౌడర్, కొంచెం ధనియా powder, 1 table spoon coconut powder. ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోనండి. సాల్ట్ సరిపోతే వేసుకోవచ్చు. చూడండి, ఇలా చిక్కబడితే సరిపోయింది. స్టవ్ ఆపేసుకోవాలి. స్టవ్ ఆపేసుకున్న తర్వాతనే బెల్లం వేసుకోవాలండి. బెల్లం ఆప్షనల్, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఈ బెల్లం ఎందుకు ఉపయోగపడిద్ది అంటే మనం పులుపు వేసుకున్నాం కాబట్టి అది అడ్జస్ట్ చేయడానికి ఉపయోగపడిద్ది. అంతే అండి, ఎంతో సింపుల్గా బెండకాయ మునక్కాయ కాంబినేషన్లో పులుసు రెడీ అయింది. బెండకాయ మునక్కాయ కాంబినేషన్ పులుసు సైడ్ డిష్గా ఆమ్లెట్ ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. 2 ఎగ్స్ తీసుకోవాలి. కొంచెం సాల్ట్, కొంచెం రెడ్ చిల్లీ పౌడర్, వీటన్నిటిని మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా బీట్ చేసుకుంటే కొంచెం ఫ్లఫీగా ఫ్లఫీగా వచ్చిందండి ఆమ్లెట్. నేను ఇక్కడ ప్లెయిన్గానే వేస్తున్నానండి, ఆనియన్ ఏం వేయకుండా. ఎందుకంటే మనము బెండకాయ మునక్కాయ కాంబినేషన్లో చేస్తున్నాం కాబట్టి ఈ ఆమ్లెట్ ప్లెయిన్గానే అయితేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా పోపు ప్యాన్ పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఎగ్ మిశ్రమాన్ని వేసుకోవాలి. ఒకవైపు అయిపోయాక రెండు వైపు తిప్పుకోవాలి. చూడండి ఎలా పొంగుతుందో ఆమ్లెట్. ఇలా మీరు ఎప్పుడైనా పోపు ప్యాన్లో ఆమ్లెట్ వేస్తే కామెంట్స్ పెట్టండి. ఒకవైపు ఉడికాక రెండు వైపు టర్న్ చేసుకోవాలి.
ఇలా ఉడికితే సరిపోద్దండి. స్టవ్ ఆఫ్ వేసుకుందాం. చూడండి, ఇలా ప్లేట్లో ఆమ్లెట్ వేసుకొని రైస్ వేసుకొని పులుసు వేసుకోవాలి. చూడండి, చక్కగా మన పులుసు కొంచెము ఆమ్లెట్ టేస్ట్ మామూలుగా ఉండదండి. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.